మంగు మచ్చలు అనేవి చర్మంపై నలుపు లేకపోతే గోధుమ రంగులో ఏర్పడేటువంటి మచ్చలుగా చెప్పుకోవచ్చు. కొన్ని నలుపు గోధుమ కలిసి ఉన్నట్లుగా, కొన్ని అయితే నలుపు గోధుమ కొద్దిగా ఎరుపు రంగు కూడా కలిస్తే ఎట్లా ఉంటాయో అట్లాగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఇవి ఒకే విధంగా ఉండవు, కొన్ని చిన్నవిగా ఉంటాయి, కొన్ని పెద్దవిగా ఉంటాయి. అయితే విశేషం ఏమిటంటే వీటికి ఏ విధమైనటువంటి నొప్పి ఉండదు, దురద ఉండదు. ముఖ్యంగా ముఖంపై, నుదురు ప్రాంతంలో, బుగ్గల మీద, పెదవుల మీద కనిపిస్తూ ఉంటాయి. చర్మానికి రంగునిచ్చేటువంటి పదార్థం మెలనిన్ అనేటువంటి వర్ణద్రవ్యం ఎక్కువగా ఉత్పత్తి అవటం వల్ల ఇవి ఏర్పడేటువంటి అవకాశం ఉంది. సూర్యరశ్మి వల్ల, అలాగే అతి నీలలోహిత కిరణాల వల్ల ఈ చర్మంలో మెలనిన్ ఉత్పత్తిని పెంచేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతమందిలో ఇలా వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమందికి మానసిక ఒత్తిడి వల్ల, కొంతమందికి హార్మోన్ల మార్పుల వల్ల, అలాగే కొన్ని రకాల మందులు వాడటం వల్ల, కొంతమందిలో వంశపారంపర్యంగా, మరి కొంతమందిలో ఏవైనా దెబ్బలు తగలటం వల్ల కానీ, గాయాలు అవ్వటం వల్ల కానీ, లేకపోతే కాలిన గాయాల వల్ల కానీ, లేకపోతే కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ సోకటం వల్ల కానీ ఈ విధంగా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ మంగు మచ్చలకి పసుపు రాయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని చెప్పి నిపుణులు తెలియజేస్తున్నారు. ఎందుకంటే పసుపులో ఉండేటువంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాల వల్ల, అలాగే యాంటీ ఆక్సిడెంట్ గుణాల వల్ల ఇది మంచి ఫలితాలను ఇవ్వవచ్చు అని చెప్పి తెలుస్తోంది. అలాగే నిమ్మరసం ఉపయోగించడం వల్ల కూడా ఎంతో కొంత ప్రయోజనం ఉండవచ్చు. తేనె రాయటం వల్ల, అలాగే పాల మీద ఉండేటువంటి మేగడ రాయటం వల్ల కూడా కొంతమందిలో మంచి ఫలితాలు కనపడవచ్చు అని చెప్పి తెలుస్తోంది. ఏది ఏమైనా ఈ మంగు మచ్చలు సౌందర్యానికి చాలా ఇబ్బందిని కలిగిస్తాయి, చూడటానికి ఇబ్బందిని కలిగిస్తాయి. కాబట్టి ఈ సమస్య కనుక ఎదురైనట్లయితే వైద్యుల్ని కలవాలి. ఎండలో తిరిగినప్పుడు సన్ స్క్రీన్ లోషన్ వాడితే మంచిది.